హలో,
హలో అండి,
ఎస్,
వందనాలండి.
వందనాలండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు మీరు?
నా పేరు జయరామ్ అండి. నేను ప్రస్తుతం లండన్ లో నుంచి ఫోన్ చేస్తున్నానండి.
ఆహా, జయరామ్ అండి మీ పేరు?
అవునండి, అవునండి.
జయరామ్ లండన్ నుండి. చెప్పండి, మీ ప్రశ్న అడగండి ophir సార్ని.
నేను పాస్టర్ గారి బుక్స్ అన్ని చదివానండి నేను.
చాలా సంతోషం.
ఓకే.
అయితే నాకు అందులో ఒక క్వశ్చన్, ఒక డౌట్ వచ్చిందండి. సో పాస్టర్ గారిని అడుగుదామని ఫోన్ చేశాను.
అడగండి జయరామ్ గారు.
వందనాలండి.
వందనాలు జయరామ్ గారు. లండన్లో ఉన్నారా మీరు?
నేను ఏంటండి?
లండన్లో ఉన్నారా?
అవునండి, అవునండి పాస్టర్ గారు, లండన్ లో ఉన్నానండి.
అయితే త్వరలోనే వచ్చి మిమ్మల్ని చూస్తా లండన్లో.
మిమ్మల్ని ఒక 5 ఏళ్ల క్రితం కలిసానండి.
నేను లండన్కి వస్తున్నా.
ఏంటండి?
I'm coming to London. త్వరలోనే మిమ్మల్ని చూస్తానంటున్నాను.
That's good news అండి. ఎప్పుడు వస్తున్నారండి?
Maybe in February I will again inform to you, inform and let you know about that. Yeah.
ఇక్కడ మీ టైం షీట్ ఎవరు మేనేజ్ చేస్తున్నారండి?
అక్కడ పాస్టర్ విజయ్ భాస్కర్ గారని కొత్తగా అక్కడికి వచ్చారు. He married doctor from London. So అక్కడ మేము సంఘాన్ని ప్రారంభించబోతున్నాము.
ఓకే
మీరు కూడా సహకరించండి. నేను వస్తాను, వచ్చి మిమ్మల్ని పర్సనల్గా కలుస్తాను. చెప్పండి, మీ ప్రశ్న చెప్పండి.
ఓకే ఓకే, thanks అండి.
యా,
నా ప్రశ్న అండి, నేను విశ్వ చరిత్ర పుస్తకం చదివానండి.
ఓకే.
అందులో 41వ చాప్టర్లో విశ్వనాటకంలో మన జగన్నాటకం అధ్యాయంలో కొన్ని యుగాల గురించి మీరు ప్రస్తావన చేశారు కదా. అయితే ఆ యుగాలు ఉన్నాయి అన్న రాశారు, అవి మానవ చరిత్ర కంటే ముందుగా ఉన్నట్టుగా రాశారు కదా. సో ఈ మానవ చరిత్ర అవి కూడా మానవ చరిత్రకు సంబంధించినవేనా అనే ఒక ప్రశ్న నాకు కూడా వచ్చింది. కానీ మీరు అవి కాదన్నట్టుగా రాశారు. సో అలాంటి ఈ మానవ చరిత్రకు సంబంధం లేని యుగాలు అనడానికి మనకు ఏమైనా ఆధారాలు ఉన్నాయండి బైబిల్లోంచి అనేది ఒక నా ప్రశ్న అండి.
బ్రదర్, ఇప్పుడు మీరు అదే పుస్తకం మరోసారి చెబితే సరిపోతుంది. మళ్ళీ నేను ఇప్పుడు కూడా చెప్తాను. ఇప్పుడు ఆదాము సృష్టించబడినటువంటి రోజు మొదలుకొని బైబిల్లో ఎవరు ఏ భక్తుడు ఎన్నేండ్లు జీవించాడు, ఎన్నేండ్లు చచ్చిపోయి, ఎన్నేండ్లు జీవించాక చనిపోయాడు, మళ్ళీ ఎవరు పుట్టారు అనే లెక్కలతో ఆదాము నుండి యేసుక్రీస్తు ప్రభు వరకు, ఆదాము నుండి యేసుక్రీస్తు ప్రభు వరకు 4000 సంవత్సరాలు లెక్క వస్తుంది. అది మీరు కన్విన్స్ అయ్యారా?
ఆదాం నుంచి అవునండి, కరెక్ట్ అండి, అవునండి.
4000 సంవత్సరాలు లెక్క వస్తుంది. యేసు ప్రభువు నుండి ఇప్పటిదాకా రోమన్ అండ్ బ్రిటిష్ క్యాలెండర్ మనం పాటిస్తున్నాము. ఇది ఒక 2000 సంవత్సరాలు. ఆదాము నుండి ఇప్పటిదాకా 6000 సంవత్సరాలు అయింది. అయితే ఆదాము నుండి ఇప్పటిదాకా మనుష్య జాతి భూమి మీద బ్రతికి ఉన్నది. మానవ జాతి ఆదాముతో ప్రారంభమై ఇప్పటిదాకా కొనసాగుతోంది కదా. ఆదాము నుండి పుట్టిన మనుష్య జాతి మనందరం కూడా కదా.
అవునండి, అవునండి,
కనుక మానవ కుటుంబం అనేది ఆరంభమై 6000 ఏండ్లు, ఇదంతా ఒక యుగం. ఇక ఇందులోపల వేరే యుగాలు అనేవి లేవు. ఆదాము నుండి ఇప్పటిదాకా జరిగేదంతా ఏక కుటుంబమే. ఏమండి, ఆదాము రక్తమే మానవులందరిలో ప్రవహిస్తూ ఉన్నది. ఇదంతా ఒక కుటుంబం. ఇందులో మానవ జాతితో దేవుడు డీల్ చేసిన విధానాన్ని క్లారెన్స్ లర్కిన్స్ అనే ఒక అమెరికన్ ఇంజనీర్ గారు, థియలాజియన్, ఆయన డిస్పెన్సేషనల్ ట్రూత్ అనే పుస్తకం రాశారు. అది మనస్సాక్షి యుగము, నిష్పాప యుగము, వాగ్దాన యుగము, మానవ భరణ యుగము, కృపాయుగము అని ఇలాగా 7 యుగాలని ఆయన దాన్ని విభజించాడు. దాన్ని నేను ఆల్రెడీ యుగాంతం అనే బుక్లో నేను దాన్ని డిసగ్రీ అయ్యాను.
అవునండి, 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 చదివానండి.
సరే, ఇప్పుడు మన పాయింట్కి వస్తే ఆదాము ద్వారా ప్రారంభించబడినటువంటి ఈ మనుష్య జాతి ఇప్పటిదాకా కొనసాగుతుంది కనుక ఇదంతా ఒకటే యుగము. అయితే ఏ యుగము కాకుండా వేరే యుగం అంటే అప్పటి ప్రాణులు, యుగ ధర్మము, అప్పటి పరిస్థితి అంతా వేరుగానే ఉండాలి. ఇప్పుడు యుగాలు ఉన్నాయి అనే మాట ఏదో బైబిల్లో ఉంది, మీరు కన్విన్స్ అయ్యారు కదా. యుగములు అనే యుగముల సమాప్తిలో యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యాడు అనే మాట హెబ్రీ పత్రిక 9వ అధ్యాయంలో మీరు చూడండి ఒకసారి, 26, 9:26, యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన ఆయన ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. గనుక ఈ యుగములు అనే మాట బైబిల్లో ఉన్నది. తర్వాత రాబోయే యుగాలు అనే మాట కూడా హెబ్రీ పత్రిక, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో రాబోయే యుగాలు అని కూడా చెబుతాడు. ఎఫెసీ పత్రిక 2:6, రాబో యుగముల్లో కనపరచు నిమిత్తము అత్యధికమైన తన జ్ఞానమును కనపరచుటకు. కనుక యుగములనేవి యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమైందేమో యుగముల సమాప్తి, at the end of all ages, the end of all dispensations, యేసు ప్రభు అవతారం. అయితే యేసు అవతరించిన తర్వాత మనందరినీ రక్షించిన తర్వాత రాబోయే యుగములు అన్నాడు. మళ్ళీ కమింగ్ ఏజెస్ కూడా ఉన్నాయి.
కనుక ఈ అయిపోయిన యుగాలు తర్వాత జరగబోయే యుగాలు. యూదాపత్రికలో 25వ వచనంలో యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకును దేవునికి మహిమ కలుగును గాక అన్నాడు. యూదాపత్రిక last verse, closing verse. So యుగములకు పూర్వము, యుగములు మళ్ళీ రాబోయే యుగాలు. ఇప్పుడు మనం యేసు ప్రభు బలైందేమో యుగముల సమాప్తి, మళ్ళా యుగాలు వస్తాయి. కనుక యుగములు ప్రారంభమే కాకముందు కూడా ఒక ఘట్టం ఉన్నది. యూదా 25లో 20 వచనంలో దేవునికి యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకును కలుగునుగాక. సో ఈ యుగములు అనేవి వేరువేరుగా చెబుతున్నాడు, ఒకటి కాదు, అనేక యుగాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ భూమి మీద ఆదాము నుండి ఇప్పటిదాకా, ఆదాము నుండి యేసు దాకా 4000 ఏళ్ళు, యేసు నుంచి మన దాకా 2000 ఏళ్ళు. ఇక్కడంతా ఆదాము రక్తము పంచుకున్న మనుష్య జాతి ఉన్నది తప్ప వేరే జాతి ఏమీ ఎంటర్ కాలేదు. ఆదాముతో ప్రారంభమైన జాతి ఇప్పుడు ఆదికాండంలో రాశాడు. ఈ జాతి ఎలా పుట్టిందనే చరిత్ర ఆదికాండం 1లో ఉన్నది. అయితే అంతకుముందు ఆ జలప్రళయం రాకముందు కూడా ఈ భూమి నివాసయోగ్యంగా ఉండేది అని యెషయా గ్రంథము 45వ అధ్యాయంలో చెబుతాడు. యెషయా 45వ అధ్యాయం 18వ వచనం. భూమిని ఆయన కలుగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచెను, నిరాకారముగా ఉండునట్లు ఆయన భూమిని సృజింపలేదు, నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించెను. అంటే భూమి అగాధ జలముల చేత భూమి కప్పబడినటువంటి స్థితి ఆదికాండం మొదటి అధ్యాయంలో కనబడుతుంది. అలాగ దేవుడు చేయలేదు, నిరాకారంగా శూన్యంగా చేయలేదు. ఒరిజినల్ క్రియేషన్లో నివాసయోగ్యంగా ఉండింది. నివాసయోగ్యంగా ఉన్న భూమి తర్వాత ఇలాగా నిరాకారంగా శూన్యంగా మారిపోయింది. ఆ నిరాకారంగా శూన్యంగా మారిన దాన్ని మళ్ళీ దేవుడు రీక్రియేషన్, రెస్టిట్యూషన్, రెస్టోరేషన్ చేసి ఈ మానవ కుటుంబాన్ని చేశాడు. రెస్టోరేషన్ జరగకముందు ప్రళయం వచ్చింది. ఆ ప్రళయం రాకముందు నివాసయోగ్యమైన భూమి ఉండింది. అక్కడ ఎవరున్నారో మనకు తెలియదు. ఆదాము కుటుంబం అయితే లేదు. విన్నారా బ్రదర్ జయరామ్ గారు?
అంటే ఇప్పుడు ఈ సైన్స్ చెప్పే హోమోసెపియన్స్ లేదంటే నియండర్తల్ వాళ్ళు కూడా ఉన్నట్టు మనకి దొరుకుతున్నాయి కదండి, ఏమంటారు శిలాజాలు దొరుకుతున్నప్పుడు వీటిని ఆ యుగాలకు సంబంధించిన వాళ్ళగా మనం అనుకోవచ్చండి.
ఉండొచ్చు. అప్పటి బ్రదర్ ఒక మాట, లక్షల సంవత్సరాల ఎముకలు ఏవైనా దొరికితే అవి ఆదాము సృజింపబడక ముందు జలప్రళయము, జలప్రళయం రాకముందు నివాసయోగ్యమైన భూమి, అక్కడ నివాసులు ఉన్నారు. నివాసయోగ్యంగా ఎందుకు చేస్తారు నివాసులు లేకపోతే? ఆనాటి ఎముకలు ఇప్పుడు దొరకవచ్చు. అందులో విశేషం ఏంటంటే దాంతో మనకు సంబంధం లేదు. ఏమండి, బైబిల్ మెసేజ్ ఏంటంటే మనము సభ్యులుగా ఉన్న మానవ కుటుంబం ఎలా పుట్టింది, ఎలా పతనమైంది, మళ్ళీ ఎలాగ రెస్టరేషన్ అవుతుంది, అదే మన సబ్జెక్టు. ఇప్పుడు మన కుటుంబం పుట్టక ముందు అప్పుడు వేరే యుగాల్లో ఉన్న ప్రాణికోటి అది ఎంతలా ఉన్నాయి, ఎంత ఎత్తున్నాయి, ఏం తిన్నాయి, అవన్నీ ఇప్పుడు మనకు లాభకరమైన విషయం, ప్రయోజనకరమైన విషయం కాదు.
ఓకే అండి, మీకు జవాబు లభించిందని ఆశిస్తున్నాం. Thank you so much.
There were many ages, many different species which do not have anything to do with us. Okay, right.
Okay అండి, thanks for calling.
Okay, thanks అండి, thank you very much అండి.
Yeah, God bless you, God bless you.
Thanks అండి.
Yeah, Yadhartha Vaadhi TV ఈ యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అక్కడ ఉన్నటువంటి ఆ బెల్ ఐకాన్ని మీరు ప్రెస్ చేయండి. అప్లోడ్ అవుతున్నటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి ప్రాముఖ్యత కలిగిన సమకాలీన ప్రాధాన్యత కలిగినటువంటి అనేక సందేశాలు వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. So without fail please like and subscribe the Yadhartha Vaadhi TV YouTube channel. God bless you.